మనందరిపై కూడా కురియుగాక. మనము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను తెలుసుకుంటున్నాము. సల్లల్లాహు అలైహి వసల్లం అంటే అదొక ప్రార్థన. దైవమా, ప్రవక్త వారిపై కారుణ్యాన్ని కురిపించు, ఆయనకు శాంతి సమాధానాలు ఆయనపై కురిపించు అని ప్రార్థించడము సల్లల్లాహు అలైహి వసల్లం అంటే. ఎందుకంటే ప్రవక్తలు కాబట్టి వారిని గౌరవించడం మన బాధ్యత. సరే మహాశిలారా, ఈ రోజున మనము రియాజు సాలిహీన్ అంటే హదీసు కిరణాలు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచన గ్రంథము. చాలా గ్రంథాలు ఉన్నాయి, అందులో ఇది ఒకటి. ఇందులో ఆ నాలుగు వందల అరవై మూడవ ప్రవచనాన్ని ఈరోజు చెప్తాను. ముస్లిం అనే ఒక సంకలనకర్త దీన్ని సంకలనం చేశారు. ప్రవక్త వారు ఏం చెప్తున్నారు అంటే పరలోకాన్ని అదేవిధంగా ప్రపంచాన్ని పోలుస్తున్నారు. మనకు ప్రపంచం తెలుసు, పరలోకం అయితే తెలియదు, అగోచరంగా ఉంది. అయితే మరి దాన్ని నమ్మాలా, నమ్మకం మనం నమ్మకూడదా అన్న ప్రశ్న వచ్చినప్పుడు మహాశిలారా, ప్రపంచం ఉన్నప్పుడు పరలోకం కూడా ఉండాలి కదా. ఇక్కడ చేసుకున్నటువంటి పనులకు సమాధానం చెప్పుకోవాలి కదా. మంచి అయితే బహుమతి ఉండాలి, చెడు అయితే మరి శిక్ష కూడా ఉండాలి కదా. మన సిక్స్త్ సెన్స్ కూడా, మన అంతరాత్మ కూడా చెప్తూ ఉంటుంది. ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు, అతన్ని ఎదిరించే శక్తి మనకు లేనప్పుడు మనం ఏం చెప్తాం? దేవుడు ఒకడున్నాడు జాగ్రత్త అంటాం. ఒక రోజు వస్తుంది జాగ్రత్త అని చెప్తాం కదా. మన మన సిక్స్త్ సెన్స్ కూడా ఒక తీర్పు దినం అనేది ఉన్నది, ఒక దైవం ఉన్నాడు అని హెచ్చరిక చేస్తూ ఉంటుంది. అదే చెప్తున్నాడు దైవం. మహాప్రవక్తలు ఏం చెప్పారు అంటే, మీరు సముద్రంలో వేరును ముంచి తీస్తే దానికి ఎంత నీరు అంటుకుంటుందో అదే ప్రపంచము, మరి సముద్రం అంతా కూడా పరలోకము అన్నారు. అంటే మీరు సముద్రంలో వేరును ముంచి తీస్తే దానికి ఎంత నీరు అంటుకుంటుందో పరలోక జీవితం ముందు ఇహలోక జీవితం విలువ కూడా అంతే మహాశిలారా. అంటే మన వేలికి ఎంత నీరు అంటుకుంటుంది? మహా అయితే చిన్న చుక్క అంటుకుంటుంది. ఆ చుక్క నీరు మాత్రమే ప్రపంచము. మనం ఇదే పరమావధిగా జీవితం గడుపుతాము. దీనికోసం ఇక్కడ చేయరానటువంటి నేరాలు, ఘోరాలు, పాపాలు చేసి మూటగట్టుకుని మనం దైవం వద్దకు వెళ్తాం. ఏం తీసుకొచ్చేవారు అంటే ఏం చెప్తాం మనము? అన్ని పాపాలే మన దగ్గర ఉంటాయి. ఒకరిని బాధ పెట్టడాలే ఉంటాయి, ఒకరి హక్కులు కొల్లగొట్టడాలే ఉంటాయి కదా. మహాశిలారా, దైవము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఈ విధంగా చెప్పిస్తున్నాడు. ఏం చెప్పిస్తున్నాడు? జాగ్రత్త సుమా, ప్రపంచం అనేది కేవలం మీ చేతికి అంటుకునే చిన్న చుక్క నీరు మాత్రమే, దీనికోసం మీరు పాకులాడకండి, జాగ్రత్త. కానీ పరలోకం ముందు చూసారా, అది మొత్తం సముద్రం అంతా. పరలోకం ఉందా ఉన్నదా లేదా నేను నమ్మను అంటే నీ ఇష్టం. నిన్ను నమ్మమని ఎవరు బలవంతం పెట్టారు? నిన్ను ఎవరిని బలవంతం పెట్టారా? అయితే ఆలోచన చెయ్యి. ప్రపంచం ఉన్నప్పుడు పరలోకం కూడా ఉంటుంది, మంచి ఉన్నప్పుడు చెడు ఉంటుంది కదా. కాబట్టి తప్పనిసరిగా ఒక లోకం అనేది ఉంటుంది. మనం ఏదైతే కోరుతున్నామో, ఏదైతే మనం అనుకుంటున్నామో దానికోసము ఒక ఒక లోకం కావాలి, అదే పరలోకం. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.